అపరిశుభ్రముగా గొల్లలపాలెం వాకింగ్ పార్క్. పారిశ్రామిక ప్రాంతానికే తల మానుకంగా నిలిచి ఉన్న గొల్లలపాలెం వాకింగ్ పార్క్ కానీ గత కొన్ని నెలల నుండి అపరిశుభ్రంగా ఉంటూ వాకర్స్ మరియు పార్క్కి వచ్చిన వారి నుండి విమర్శలు ఎదుర్కొంటున్నది. దీనికి కారణం పార్క్ అపరిశుభ్రంగా ఉంటూ నిఘా లోపం, కనీస అవసరాలు లేకపోవటం, వ్యాయామ పరికరాలు సరిగా పని చేయకపోవటం, దుర్గంధం ప్రబలటం వలన పార్క్కి వచ్చినవారు చాలా ఇబ్బంది పడుచున్నారు. విరిగిన కొమ్మలు, వ్రాలన్కులు, తినిపరేసిన ఆకులు, గ్లాసులు, ఎక్కడ కక్కడే మట్టి కుప్పలు, ఆకుల కుప్పలు, విరిగిన కొమ్మలు, రబిష్ వీటిపై కొద్దిగా వర్షం నీరు పడిన దుర్వాసనను వెదజల్లి పార్కుకి వచ్చిన వారికి ఇబ్బందులు కలుగుచున్నవి అని పలువురు విమర్శలకు గురికావాల్సి వస్తుంది. కావున వీటిపై సంబంధిత అధికారులు, పార్కు కమిటీ సభ్యులు, జీవీఎంసీ వారు శుభ్రంగా క్లీన్ చేసి తగు చర్యలు తీసుకుని పూర్వవైభంకు పార్క్ను తీసుకురావలసిందిగా ప్రజలు కోరుకుంటున్నారు. వీటిపై జీవీఎంసీ వార్డు సానిటరీ ఇన్స్పెక్టర్కు, 5 జోనల్ కమిషనర్కి కూడా విన్నవించుకోవటం పరిస్థితిని చూపించి తెలియచేయటం కూడా జరిగిందని పార్క్ కమిటీవారు తెలియచేయటం జరిగిందని చెప్పుచున్నారు. పై విషయములను క్షుణ్ణంగా పరిశీలించి పార్క్ కమిటీవారు, జీవీఎంసీ అధికారులు, పోలీస్ విభాగం వారితో పాటు వార్డు కార్పొరేటర్ చొరవ చేసుకుని పారిశ్రామిక ప్రాంతంలో తలమానికంగా ఉన్న ఈ వాకింగ్ పార్కును సంపదను దుర్వినియోగము పాలుకాకుండా గొల్లలపాలెం వాకింగ్ పార్క్కి పూర్వ వైభవం రప్పించాలని ప్రజలు కోరుకుంటున్నారు. అపరిశుభ్రముగా గొల్లలపాలెం వాకింగ్ పార్క్. పారిశ్రామిక ప్రాంతానికే తల మానుకంగా నిలిచి ఉన్న గొల్లలపాలెం వాకింగ్ పార్క్ కానీ గత కొన్ని నెలల నుండి అపరిశుభ్రంగా ఉంటూ వాకర్స్ మరియు పార్క్కి వచ్చిన వారి నుండి విమర్శలు ఎదుర్కొంటున్నది. దీనికి కారణం పార్క్ అపరిశుభ్రంగా ఉంటూ నిఘా లోపం, కనీస అవసరాలు లేకపోవటం, వ్యాయామ పరికరాలు సరిగా పని చేయకపోవటం, దుర్గంధం ప్రబలటం వలన పార్క్కి వచ్చినవారు చాలా ఇబ్బంది పడుచున్నారు. విరిగిన కొమ్మలు, వ్రాలన్కులు, తినిపరేసిన ఆకులు, గ్లాసులు, ఎక్కడ కక్కడే మట్టి కుప్పలు, ఆకుల కుప్పలు, విరిగిన కొమ్మలు, రబిష్ వీటిపై కొద్దిగా వర్షం నీరు పడిన దుర్వాసనను వెదజల్లి పార్కుకి వచ్చిన వారికి ఇబ్బందులు కలుగుచున్నవి అని పలువురు విమర్శలకు గురికావాల్సి వస్తుంది. కావున వీటిపై సంబంధిత అధికారులు, పార్కు కమిటీ సభ్యులు, జీవీఎంసీ వారు శుభ్రంగా క్లీన్ చేసి తగు చర్యలు తీసుకుని పూర్వవైభంకు పార్క్ను తీసుకురావలసిందిగా ప్రజలు కోరుకుంటున్నారు. వీటిపై జీవీఎంసీ వార్డు సానిటరీ ఇన్స్పెక్టర్కు, 5 జోనల్ కమిషనర్కి కూడా విన్నవించుకోవటం పరిస్థితిని చూపించి తెలియచేయటం కూడా జరిగిందని పార్క్ కమిటీవారు తెలియచేయటం జరిగిందని చెప్పుచున్నారు. పై విషయములను క్షుణ్ణంగా పరిశీలించి పార్క్ కమిటీవారు, జీవీఎంసీ అధికారులు, పోలీస్ విభాగం వారితో పాటు వార్డు కార్పొరేటర్ చొరవ చేసుకుని పారిశ్రామిక ప్రాంతంలో తలమానికంగా ఉన్న ఈ వాకింగ్ పార్కును సంపదను దుర్వినియోగము పాలుకాకుండా గొల్లలపాలెం వాకింగ్ పార్క్కి పూర్వ వైభవం రప్పించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
నేను ఎంకే సింగ్ మాట్లాడుతాను. ఆయన అజయ్ సింగ్, మాతో ఎస్ఎన్ సింగ్ ఉన్నారు. నేను రెగ్యులర్ వాకింగ్ చేస్తున్నాను శ్రీహరిపురం గొల్లలపాలెం పార్క్లో. బట్ ఎక్కడంటే కొద్దిగా స్మెల్ వస్తుంది, కొన్ని కొన్ని క్లీనింగ్ ప్రాబ్లం. ఈ మధ్యలో కొన్ని పార్క్లో స్మెల్ వస్తుంది, కొద్ది క్లీనింగ్ కూడా బాగా తక్కువ అయింది. నా రిక్వెస్ట్ అంటే weekly at least twice clean చేస్తే మన వాకింగ్ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా క్లీన్ కూడా చేస్తే అది ట్రక్లో యా టీపర్లో ఏది లోడ్ చేసి తీసుకెళ్ళాలా, అది తీసుకెళ్ళలేదు. అది వారం వారం రోజు ఎక్కడే ఉంటుంది. సో మా రిక్వెస్ట్ అంటే కొద్దిగా క్లీన్ చేసియండి, మన హెల్త్ ఇష్యూ సాల్వ్ అయిపోద్ది. Thank you.
కొద్ది కాలంలో ఇప్పుడు ఈ పార్కులో కొద్ది క్లీనింగ్ కొద్దిగా వెనకవడం వల్ల పెద్దలు వాకర్లు 65, 75 ఏజ్ వాళ్ళు, 85, 95 ఏజ్ వాళ్ళు చాలా కొద్ది ఇబ్బందులు పడుతున్నారు. కొద్దిగా క్లీనింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల. ముందు కాలం చాలా బాగా జరిగింది, ఈ మధ్యకాలంలో కొద్దిగా సరిగ్గా లేకపోవడం వల్ల కొద్దిగా మీరు కొద్ది తీసుకొని కొద్దిగా చేస్తారని, కొద్దిగా నీట్గా మీరు చేస్తారని మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం.
కమిటీ వారు, జీవీఎంసీ.
కమిటీ వారు అందరి తరఫున అసోసియేషన్ నేను సీనియర్ కోచ్గా భారత ఉడక స్టైల్లో నేను కోచ్గా చేస్తున్నాను. మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటూ కొద్దిగా క్లీనింగ్ చేస్తే జిఎంస్ వారు అందరికీ కూడా, కమిషనర్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ పెద్దలు పిల్లలు అందరికీ కూడా ఇక్కడ బాక్సింగ్, కరాటీ, యోగా అన్నీ జరుగుతున్నాయి. కానీ కొద్దిగా ఈ కాలంలో కొద్ది కాలంలోనే క్లీనింగ్ కొద్దిగా తక్కువైంది. అది మీరు కొద్దిగా తీసుకొని కొద్దిగా చేస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you.
అందరికీ నమస్కారం.
ఈరోజు చూసుకున్నట్టయితే మన ఇండస్ట్రియల్ బెల్ట్కి మనకి వాకింగ్ పార్క్గా అదే క్రీడా మైదానంగా ఉన్న పార్క్ ఇది ఒక గ్రౌండే మనకి. ఇది అందులోని ఇది మొన్న కన్స్ట్రక్షన్ అయితే చేశారు ఏదో నామకే వాస్తే, కానీ ఓపెనింగ్ అవ్వలేదు. ఇప్పుడు కొంచెం సెక్యూరిటీ లేదు, అలాగే క్లీనింగ్ కూడా సరిగ్గా లేదు. ఏదో మీరు చూసినట్టయితే ఇది మేము క్లీనింగ్ చేసుకుంటున్నాం. రూమ్ కూడా లాక్ చేసి ఉంచారు. దేనికి కన్స్ట్రక్ట్ చేశారో తెలియదు. అది కన్స్ట్రక్షన్ కూడా అంతంత మాత్రంగా కన్స్ట్రక్ట్ చేశారు. దీని యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి చెయ్యాలి, కానీ ఇది ఇలా వదిలేశారు ఈ గ్రౌండ్ని. అది మిషనరీ అయినా కానీ మిషనరీ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. గ్రౌండ్ క్లీనింగ్ అయినా కానీ చెత్త ఎత్తడం కానీ వాటర్ కూడా సరిగ్గా అవ్వట్లేదు, ప్రొవైడ్ చేయట్లేదు. ఇవన్నీ ఉన్నాయి. ఎందుకంటే మనకు గాను ఉన్న ఒకే ఒక గ్రౌండ్ ఇది ఇండస్ట్రియల్ బెల్ట్ మొత్తానికి. అటు సింధియా నుంచి చూసుకొని గాజువాక డిపో వరకు ఈ గ్రౌండ్కి అందరూ వస్తుంటారు, వాకింగ్ కానీ షటిల్ కానీ ఆరోగ్యపరంగానే. కాబట్టి అందులోని చలికాలం వర్షాలు పడుతున్నాయి, చాలా శుభ్రతగా ఉండాలి, లేదంటే డెంగ్యూ లాంటి వ్యాధులు కూడా సంక్రమించే ప్రాబ్లం ఉంది. కాబట్టి గవర్నమెంట్ దృష్టికి తీసుకుని వెళ్ళి ఇది కంపల్సరీగా ఈ గ్రౌండ్ని ఒక కొద్దిగా మంచిగా చెయ్యాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
నమస్కారం అండి. నా పేరు భారతీదాసు, గొల్లలపాలెం కాలనీలో ఉంటున్నాను. ఈ పార్క్ రెగ్యులర్గా వస్తుంటాను వాకింగ్ చేయడానికి. అయితే ఈ మధ్యన ఈ వర్షాలు అవి పడిన తర్వాత ఈ పార్కులో బాగా దుర్గంధం బాగా వస్తుంది. ఎందువల్లంటే చెట్టు కొమ్మలు అవి పడిపోవటం, తర్వాత చెత్త అది సరిగ్గా క్లీన్ చేయకపోవటం, చాలా ఉన్నాయి రకరకాలు. వీటి వల్ల బాగా దుర్గంధం వస్తుంది. పార్క్ కూడా నీట్గా ఉండట్లేదు. ఒకసారి కమిటీ వారు, ఒక కమిటీ ఉంది, కమిటీ వారు పాపం వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు ఇవన్నీ క్లీన్ చేయడానికి. కానీ కమిటీ వారు ఒక్కడే పనిచేస్తే ఈ పని అవ్వదు కదా. మనం అందరం వాకర్స్ కూడా వచ్చే వాళ్ళందరూ కూడా సాయం చేయాలి వాళ్ళకి. ఏదో స్వచ్ఛ భారత్ ఏదో అంటూ ఒక ఇది పెట్టుకుని అందరం ఒక రోజు వచ్చి క్లీన్ చేయాలి. మన వల్ల కాకపోతే మున్సిపాలిటీ వారిని అప్రోచ్ చేసి, మనకి లోకల్ కార్పొరేటర్ ఉన్నారు, కార్పొరేటర్ గారు చెప్పాలి. లేకపోతే ఇంకా ఎవరికైనా మనకు దగ్గరలో ఉన్న కార్పొరేటర్ గారు చెప్తే ఆయన సాయశక్తిలో ప్రయత్నించి అదే చేయించగలడు. ఇది ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంటుంది. పార్క్ అంటే నీట్గా ఉండాలి. పార్క్ అంటే మొక్కలు చెట్లు మాత్రం బాగున్నాయి, అన్నీ ఉన్నాయి. మనకి ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది ఇక్కడ, మంచి గాలి వస్తుంది. అయితే ఈ నడిచే ప్రదేశం చాలా చోట్ల ఈ హీప్స్ అంటే ఈ పడిపోయిన ఆకులు అయ్యి అలాగా ఎవరు తీయట్లేదు, ఇలా ఉండిపోయి ఆ ఏంటంటే వర్షాలకి తడిసిపోయి దుర్గంధం వస్తుంది. అలాగే స్ట్రే డాగ్స్ కూడా లోపలికి వచ్చేస్తున్నాయి, వాటిని కూడా మనం ఆఫ్ చేయాలి. తర్వాత చాలామంది అనాథరైజ్డ్ పర్సన్స్ పడుకుంటున్నారు. పడుకుంటే మంచిదే, కానీ రాత్రి ఇప్పుడు వచ్చి ఇల్లీగల్ పనులు అంటే మందు తాగటం, ఈ తర్వాత ఏదో ఎన్వీ కూరలు తినటం, ఆ ప్లేట్లు గీట్లు పడేసి ఉంటున్నాయి. అవి చూస్తున్నప్పుడు చాలా అసహ్యంగా ఉంటుంది. అలాగని చెప్పి తీద్దామంటే దానికి తగ్గట్టు మన దగ్గర కురువు ఉండాలి, ఓ సంచి ఒక కవరో ఏదో ఉంటే తీసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా కార్పొరేటర్ గారు దయచేసి ఒకసారి వచ్చి విజిట్ చేసి దీని మీద ఏమైనా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.
సార్, మన ఈ గొల్లలపాలెం మార్కెట్లోని ఉన్న ఈ పార్కు పారిశ్రామిక ప్రాంతానికి గొప్పది. అంటే చాలామంది వాకర్స్కి కానీ, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కానీ, లేదా యోగా కార్యక్రమాలు చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ మధ్య కాలంలో పబ్లిక్ ఇక్కడ ఉన్న వాకర్స్ కానీ వీళ్ళు అడుగుతున్న ఇదేంటంటే, గతంలో కంటే ఇప్పుడు పరిశుభ్రత తగ్గింది, క్లీన్నెస్ లేదు. దీనివల్ల ఏంటంటే పబ్లిక్ దుర్వాసన వచ్చి ఈ పార్క్కి రావడం ఎందుకు అనేది ఇంకొక పార్క్కి కూడా వెళ్ళిపోవడం జరుగుతున్నది. కాబట్టి దయచేసి మీ కమిటీ వాళ్ళుగా మీరు దీని చేస్తున్న కృషి ఏంటి, ఏమైనా చెప్పగలరా ప్లీజ్?
అయితే మేము ప్రత్యేకంగా చెప్పడం కాదు, ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ సుమారు 2014 నుంచి నేను ఒక మెంబర్గా, ఒక ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉంటూ ఈ పార్క్కి ఎంతవరకు మేము కృషి చేయాలో చేస్తూ, అప్పుడు నేను వచ్చినటువంటి పరిస్థితికి ఈనాటి పరిస్థితికి చాలా చక్కటి అభివృద్ధి చెందింది. ఈ చెట్లు అయితేనేమి, వాటర్ ఫెసిలిటీ ఇక్కడ బోర్ అయితేనేమి అన్నీ కూడా మా కృషితోనే చేసి ఇంతవరకు జరిగింది. కానీ ఈ మధ్యలో మీరు అన్నట్లుగానే పార్కులోని నుంచి పార్కులో ఆనందించాలని వచ్చిన వాళ్ళకి చాలా నిరాశ ఎదురవుతుంది. ఏమిటంటే అశుభ్రత, ఎక్కడ చూసినా పోగులు, ఎక్కడ చూసినా చెత్త, ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి నేచర్లో ఇక్కడికి వచ్చేవాళ్ళు సుమారు 300 నుంచి 1000 మంది వరకు కూడా చిన్న పిల్ల పెద్దల వృద్ధులు లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునే దృక్పథంతో ఈ పార్కు రావడం జరుగుతుంది. కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఒక మంచి వాతావరణం, ఆహ్లాదమైన వాతావరణం మాత్రం మనకి దొరకడం లేదు. కారణం ఏంటంటే వచ్చినటువంటి ఈ స్క్రాప్ అంతా స్టోరేజ్ అయిపోయి ఆ స్టోరేజ్ని ఎప్పటికప్పుడు డంప్ చేయకపోవడం వల్ల మేము ఎవరి దృష్టికి ఇక్కడ పక్కన ఉన్న GMC దృష్టికి తీసుకెళ్ళాం. మరి కార్పొరేటర్ గారు ఏదన్నా తెలియజేస్తే సురేష్ ఆయన కూడా క్రీడా స్ఫూర్తి ఉన్న ఆయనే కాబట్టి అప్పటికప్పుడే ఆయన మరి చెప్పిన వెంటనే ఏదో తీసుకోవడం జరుగుతుంది. కానీ అది శాశ్వత పరిష్కారంగా లేదు. కాబట్టి ఈనాడు ఈ పార్కు ఇంత నిరాదరణకి గురయ్యి వచ్చిన వాళ్ళందరూ కూడా బాగలేదు పార్కు అని వెళ్ళిపోవడం కూడా కారణమైంది.
అయితే మీ అనుభవం ప్రకారం దీనికి సఫిషియెంట్గా వారానికి 2 సార్లైనా క్లీన్ చేయడానికి ఎంతమంది అవసరం ఉంటుంది, ఏమైనా మీ అధికారులకు చెప్పగలిగారా?
ఆ అధికారుల దృష్టికి అలా GMC zonal commissioner fifth Ramu గారిని ఆయన రావడం జరిగింది. ఆయన దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది, రప్పించాం. ఆయన అరౌండ్ అంతా పార్క్ అంతటిని చూశాడు. చూసిన తర్వాత ఈ విధంగా ఈ అవసరం ఉందని, మెయిన్ మనకు ముఖ్యం ఏంటంటే హాస్పిటల్ బౌండరీ కాబట్టి మనకి ఆ గోడ ప్రక్కన ఉన్నటువంటి వాళ్ళకి బాగా ఎప్పటి నుంచో పెరిగినటువంటి పెంచినటువంటి ఆ చెట్లన్నీ మరి ఈ గాలికో దేనికో బలం లేకో ఆ చెట్లు ఫాలోయింగ్ చేస్తే వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడున్న చెట్లని మన బౌండరీ వైపు ఇరిగిపోయినన్ని తోసేస్తున్నారు. ఇలాగా మన వైపు తోసేసి ఉండడం వల్ల మనకి చాలా మన పార్క్కి, మన వాకింగ్కి, మన పిల్లల యొక్క పిల్లలేంటి అందరూ కూడా నిజంగా చెప్పాలంటే ఈ పార్కు ఈ ఇండస్ట్రియల్ బెల్ట్ ఏరియాలో ఇదే అత్యంత ప్రధానమైనది. అటువంటి పార్కును మనం కాపాడుకోవడానికి మేము కృషి చేస్తున్నాము, మరి పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాము, అలాగే పెద్దలకు తెలియజేస్తున్నాము. కానీ దీని మీద తెలియచేయడమే కాదు, కానీ కార్యరూపం దాల్చే పద్ధతిలో మీరు ఇమీడియట్గా చేస్తే మరి ఈ పార్కులో మనం కమిటీ మేము ఉన్నాం. మీరు అంటారు, మీరు కమిటీ కదా మీరు చేస్తారు. కమిటీ
ఎంతమంది సార్ మీ కమిటీ మెంబర్లు? మీ కమిటీ ఎంతమంది ఉన్నారండి?
కమిటీ అంటే మా executive body, president, secretary, executive కోశాధికారి ఇలాంటి వాళ్ళు 7, మిగిలిన 25 మంది వరకు కమిటీ చేసుకున్నాం.
265 మంది అండి.
మేము ప్రధానంగా ఉండేవాళ్ళు మాత్రం
మీరు మంత్ ఒక వీక్లీ వన్స్ అయినా ఒకసారి వచ్చి విజిట్ చేయవలసి చూస్తున్నారా?
వీక్లీ డైలీ అంటే డైలీ వస్తున్నాము.
మీ టోటల్ మెంబర్స్
అంటే ఎక్సెప్ట్ నేనంటే నేను హైదరాబాద్లో ఉంటున్నాను కొన్ని కారణాల వల్ల, కానీ మళ్ళీ డైలీగా మన ఆఫీస్ బేరర్ సార్ అంటే ఈ కార్యవర్గం వాళ్ళు వస్తున్నారు,
వాకింగ్ వస్తారు.
చూస్తున్నారు, తెలియజేస్తారు, ఫోన్ చేస్తాము. ఫోన్ చేస్తే ఆ ఫోన్ చేస్తుంది వాళ్ళు రెస్పాండ్ అయితే అవుతారు. లేకపోతే డైలీ ఇన్ని రిపోర్ట్లు ఇస్తే ఈ GMC ఉన్నటువంటి ఆడ శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ వర్క్ ఇన్స్పెక్టర్ కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఒక మనిషిని పంపిస్తున్నారు. ఆ మనిషి వచ్చి ఈ పక్క ఈ పక్క తుడుచుకుని వెళ్ళిపోతున్నాడు. ఇది కాదు కదా, ఓ మనిషిని పంపిస్తే ఆడు ఏం చేస్తున్నాడు,
ఇంత పార్కు ఒక మనిషి అంటే సరిపోరు సార్. మరి దానికి మాకు ఒకరి వాళ్ళు అవ్వట్లేదండి. డైలీ మీరు పంపించరు కదా, ఒక ఇద్దరు ముగ్గురిని వారానికి ఒక ఇద్దరిని ఎంతమందిని ఇచ్చి పార్కు మొత్తం క్లీన్ చేయడానికి అవకాశం చెప్పొచ్చు కదా.
ఒకరు కాదు గ్రూప్ పెట్టాలి. అదే కాకుండా ముఖ్యంగా తుడిచినటువంటి కుప్పలు నెలల తరబడి కుళ్ళిపోయి ఉండడం వల్ల దుర్గంధం ఏర్పడడం జరుగుతుంది. ఆ కుప్పల్ని వెంటనే షిఫ్టింగ్ చేసేస్తే శుభ్రత చాలా శుభ్రతగా అందరు కూడా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి
ఆ విషయం మీకు సంబంధిత అధికారులకి చెప్పగలిగారా?
తెలియజేసాం, మాకు వ్యాన్లు దొరకలేదండి, వ్యాన్లు ఇంకో దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. ఎవరు శానిటరీ
అది ఒక రోజు, 2 రోజులు, నెల, కానీ ఇది సంవత్సరాలు బట్టి ఉంటుంది కదా.
ఉంటుంది కదా, శానిటరీ సూపర్వైజర్ రాములు, అలాగే రమేష్ అనే వర్కింగ్ ఇన్స్పెక్టర్, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళినా సరే ఇక్కడ ఈ సమస్య పరిష్కారం కాకుండా పోతుంది. కాబట్టి ఇప్పుడు మీ దృష్టికి తీసుకెళ్ళాం కాబట్టి పై అధికారులు ఇమీడియట్గా స్పందిస్తే ఈ పార్కు నిరాదరణకు గురైనటువంటి ఈ పార్కు మరింత ముందుకు పూర్వవైభవం వస్తుంది.
పూర్వ వైభవం
అందరూ ఆరోగ్యంగా ఉంటారు, జనాలు ఇంకా పెరుగుతారు. మీరు ఎలా చూడండి, ఈ చివరి నుంచి చివరి చూడండి, స్కూల్ పిల్లలు కానీ అన్ని రకాల వాళ్ళు అటు షటిల్ ఆడేటువంటి వృద్ధులు ఉన్నారు. అలాగే షటిల్ ఆడేటువంటి వృద్ధులే కాకుండా యవనస్తులు ఉన్నారు, అలాగే పిల్లలు ఉన్నారు, బాక్సింగ్ నేర్చుకుని ఉన్నారు, అలాగే కరాటే, ఇలాగ అన్ని రంగాల్లోనే క్రీడా స్ఫూర్తిని చాటడానికి చాలా అనుకూలమైన వాతావరణం కలిగినటువంటి ప్రొక్యూర్మెంట్ ఉన్నటువంటి పార్క్ ఇది. ఈ పార్కును కాపాడుకోకపోతే, నిరాదరణకు గురైతే అది రాను రాను
చాలా మందికి
కూడా ఇది మరి ప్రాచుర్యాన్ని పోగొట్టుకుంటుంది.
క్రితం ఉన్నటువంటి ప్రాచుర్యాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి నేను కోరేది ఏంటంటే ఖచ్చితంగా దీని మీద ఒక స్క్వాడ్, ఒక వెహికల్ దీనికి ఒక ప్రత్యేకమైన ప్రొటెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మనకి ఎప్పటికప్పుడు క్లీనెస్ ఉంటుంది. లేకపోతే మీరు ఇలా చూడండి, ఇప్పుడు ఇది ఎప్పటి నుంచి 2 నెలల నుంచి ఉంది, అది ఒక 1.5 మంత్ నుంచి ఉంది ఆ కుప్ప.
అవునండి.
నేను వచ్చినప్పుడు ఎలా చూస్తున్నాను అలాగే ఉంది తప్పించి చేంజ్ లేదు.
ఎత్తట్లేదు, వస్తున్నారు, తుడిచేస్తున్నారు, ఎవడని చెప్తుంటే వెళ్ళిపోతున్నారు.
ఇక్కడ చేయలేదు.